స్వరం మార్చిన జగన్ మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ కూటమి ఏకంగా 164 సీట్లు గెలుచుకుంది. వైసీపీ 151 సీట్ల నుంచి ఎవరూ ఊహించని విధంగా 11 సీట్లకు పడిపోయింది. చరిత్రలో ఏ సీఎం పార్టీకి ఎన్నడూ కూడా అలా జరగలేదు. అందుకే చాలామంది ఆశ్చర్యపోతున్నారు. మాజీ సీఎం జగన్ కూడా తమకు ఇంత తక్కువ సీట్లు రావడం ఆశ్చర్యకరంగా ఉందని మాట్లాడారు. ఏం చేశారో తెలియదు, ఆధారాలు లేవు, కానీ ఏదో చేశారని అన్నారు. ఆయన సీఎంగా రాజీనామా చేశాక టీడీపీ వాళ్ళు ఈవీఎం ట్యాంపరింగ్ చేశారేమో అన్నట్లుగా అర్థం వచ్చేలాగా కామెంట్లు చేశారు. జగన్ ఒకరే కాదు, చాలామంది ఈవీఎంలను ట్యాంపరింగ్ చేశారేమో అని అనుమానాలు వ్యక్తమవుతున్నారు. వైసీపీకి కంచుకోటగా ఉన్న నియోజకవర్గాల్లో కూడా టీడీపీ ఘన విజయాలు సాధించింది. జనసేన 100% సక్సెస్ రేట్ సాధించింది. ఆ కారణంగా ఇది ఎలా సాధ్యమనే కోణంలో కొంతమంది ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఇందులో ఏమైనా అవకతవకలు జరుగుతున్నాయి ఏమో అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి క్రమంలో జగన్ మరోసారి మోసం జరిగిందేమో అన్నట్లు ఒక ట్వీట్ చేశారు. న్యాయం జరగడం మాత్రమే కాకుండా జరిగిందని అందరికీ తెలిసేటట్లు చూపించాలి. అలానే ప్రజాస్వామ్యం కేవలం ఉనికిలో ఉండడమే కాకుండా స్పష్టంగా ఉన్నట్లు కూడా కనిపించాలి. ప్రపంచంలోనే అనేక అభివృద్ధి చెందిన ప్రజాస్వామ్య దేశాల్లో ఈవీఎంలకు బదులుగా పేపర్ బ్యాలెట్లను ఉపయోగిస్తున్నారు. మన ప్రజాస్వామ్యం నిజమైన స్ఫూర్తిని నిలబెట్టడానికి మనం కూడా పేపర్ బ్యాలెట్లను పాటించాలని మాజీ సీఎం జగన్ ఒక ట్వీట్ చేశారు. మోసం చేసి గెలిచారన్న ప్రజలందరి నోటా ఇదే మాట. ఈవీఎంలను హ్యాకింగ్ చేసి గెలిచిన ఈవీఎం సీఎం చంద్రబాబు అని దీని కింద వైసీపీ అభిమానులు కామెంట్ చేస్తున్నారు. చంద్రబాబు ఈవీఎం సీఎం అంటూ షాకింగ్ కామెంట్లు కూడా చేస్తున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.